హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఒక వెరైటీ కాదు, స్పెషల్ ఐటమ్ అనేది నేను చూపించబోతున్నాను అనమాట. ఇదైతే మన పాతకాలంలో మా అమ్మమ్మ చేసేది. సో అప్పుడు నేను చూసేదాన్ని, బట్ అది ఆమె చేసేది ఇంత ఈజీగా ఒక 10 నిమిషాల్లో అయిపోయేది అనమాట. సో టేస్ట్ కూడా భలే అదిరిపోయేది. ఆ టేస్ట్ అనేది నాకు అంత ఇప్పటికీ నేను మర్చిపోలేను. మా అమ్మమ్మ బాగా ఉండేదన్నమాట అది. సో ఎలా చేసేది అనేది చూపించబోతున్నాను. సో ఇది వంకాయ పచ్చడి. సో దీనికైతే మనము వంకాయలని, లేత వంకాయలు తీసుకుంటాము. సో అప్పట్లో పొయ్యిలు ఉండేవి కాబట్టి, మా ఇంట్లో కూడా అప్పుడు పొయ్యి ఉండింది కాబట్టి, సో అప్పుడైతే దాంట్లో వేసేసేదన్నమాట వంకాయలు. సో వంకాయలు తర్వాత టమాటా అన్నీ కూడా ఏ ఐటమ్స్ కావాలో అవన్నీ అందులో వేసేసేసి, తర్వాత కొంచెం అవి నిప్పుల మీద బాగా దూరగా బాగా కాలిన తర్వాత అవి బయట పెట్టేసేదనమాట. సో ఇప్పుడైతే నేను వంకాయ కాల్చుకునేసాను. సో వంకాయ 5 వంకాయలు అయితే కాల్చాను అనమాట. సో వీటిని పైన పొక్కంతా తీసేస్తున్నాను. సో కాల్చిన తర్వాత ఈజీగా వచ్చేస్తుందండి. సో చాలా ఫ్రీగా ఎంత బాగుంటుందో చూసారా. సో ఇలా అయితే వచ్చేస్తుంది. సో నేను అన్నీ కూడా ఒలిచి పెట్టేసుకున్నాను నీట్గా. తర్వాత ఆనియన్ ఉంది కదండి, ఎర్రగడ్డ. సో దాన్ని కూడా నేను నిప్పుల మీదనే కాల్చుకున్నాను. నిప్పులు లేవు కాబట్టి స్టవ్ మీద కాల్చుకున్నాను. సో ఇదైతే చాలా మామూలుగా స్టవ్ మీద అయితే టైం పట్టింది, బట్ మామూలుగా అయితే పొయ్యిలో అయితే మాత్రం జస్ట్ ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. అప్పట్లో రోలు కూడా ఉండేవి కాబట్టి రోళ్ళల్లో దంచేసేవాళ్ళు వేసి. సో మా ఇంట్లో నాకు రోల్ లేదు. సో ఇది రోల్లో చేసుకుంటేనే బాగుంటుంది, మిక్సీలో వేస్తే బాగోదండి. సో ఇవన్నీ పచ్చిమిరపకాయలు, టమాటా ఇవన్నీ కూడా నేను వేయించేసుకున్నాను. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు వాటిని అయితే దంచుకొని తర్వాత ఎర్రగడ్డ అయితే వేసేసాను అనమాట. సో ఎర్రగడ్డ వేసుకున్న తర్వాత అదొక రకమైన టేస్ట్ ఉంటుంది. కాల్చిన టేస్ట్ వేరుగా ఉంటుంది, ఆయిల్లో వేగిన టేస్ట్ ఒక రకంగా ఉంటుంది. మా అమ్మమ్మ అయితే ఈ రెసిపీ చేసేదనమాట. సో టమాటా కూడా ఒక్కసారి మన నిప్పుల మీద వేయించుకుంటే, అది కాల్చుకున్నట్టే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట పైన పొక్కు. సో ఒలిచి పెట్టుకున్నాను కదండి, అవన్నీ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. వంకాయలన్నీ ఒలిచి పెట్టేసుకుని వేసేసుకుంటున్నాను అనమాట. సో రోల్ అనేది మా ఇంట్లో ఇది చిన్న రోల్ అనేది నేను కొనుక్కున్నాను అనమాట సంతలో, పెద్దదైతే లేదు. సో కొద్ది కొద్దిగా వేసుకొని ఇట్లా నేనైతే మెత్తగా మెత్తగా అంటే కచ్చాపచ్చిగా చేసుకున్నాను అనమాట. ఈజీగా అయిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ బాగా కుక్ అయి ఉంటుంది కదండి. సో ఇప్పుడైతే పోపు పెట్టేసుకోవాలి. ఆవాలు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని తెల్లగడ్డలు ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఆ టేస్ట్ని చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో పోపు అయితే వేసేసుకున్నాను, చూసారు కదా ఎంత బాగా వేగిపోయాయో. సో ఇందులో వేసేసుకొని కలిపి పెట్టుకునేసాను అనమాట. వేడి వేడి అన్నంలో వేడి వేడి అన్నం అయితే చేసుకున్నాను కదా. సో ఈ వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని, ఈ వంకాయ పచ్చడి అందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని కానీ తింటే ఆ టేస్ట్ ఉంటుందండి, అస్సలు మర్చిపోలేము. మా అమ్మమ్మ అయితే వెన్నపూస వేసేదన్నమాట ఇందులో.